ఎం Siva Shankar, ఇప్పుడు నీ మనసు ఎలా ఉంది?
అప్పుడే అమ్మ కడుపులోంచి బయటకొచ్చి ప్రపంచాన్ని చూస్తున్న పసివాడి మనసంత ప్రశాంతంగా ఉంది స్వామి.
నీకు ఆ ప్రశాంతత ఎల్లప్పుడూ ఉండాలి.
Don't take the pictures. Prayer జరుగుతుంది.
Sorry sir.
Chest twenty four.
మళ్ళీ పంచర్ చేచావా? నువ్వు పనిచేస్తున్న స్పాట్ ఎక్కడా?
ఎక్కడేనండి.
నువ్వు చూస్తున్న చూపు ఎక్కడా? నా పెళ్ళాన్నేగా. మరి అదే ఎక్కడ పని చేస్తున్నామో అక్కడే చూడాలి, లేకపోతే ఇలాగే పంచర్ అవుద్ది. చెత్త నా కొంచెం ఎక్కడెక్కడ చూస్తావు.
అదృష్టవంతుడు అయ్యా లింగమూర్తి.
దేనికి పంచర్ పడ్డందుక?
కాదు, నీకంటే మీ ఆవిడ బిజినెస్ బాగుంది. ఆంధ్రా నుంచి వచ్చి కర్ణాటక ఊపేస్తుంది.
ఏంది ఊపేది? ఇక్కడ నాకు ఊగుతుంది. దాని సంపాదన సూదిలో దారానికి కూడా సరిపోవటం లేదు.
అదిగో అసలు గిరాకీ వచ్చేసింది.
పుష్పావతి, పుష్పావతి, పుష్ప జరుగుబే, నువ్వు రారా. హాయ్ పుష్ప.
హాయ్. ఏంటి గోపి, కొత్త షర్ట్ పీస్ తెచ్చావా?
తెస్తాదే తెస్తాదు. నువ్వు టైలరింగ్ షాప్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి అడ్డమైన వాళ్ళకి బట్టల మీద మోజు పెరిగిపోయింది. కొలతల కోసం క్యూలో నిలబడతా తప్ప కుట్టించుకోమంటే పట్టించుకోరు నీ అమ్మ కదిపోదు మాదా.
ఆయన మాటలు ఏం పట్టించుకో.
నేను మీ ఆయన ఎందుకు పట్టించుకుంటా, నిన్నే పట్టించుకుంటా. ఆ నాకు ఫుల్ కావాలి.
అలాగే.
లల్లి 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 లింగమూర్తి, మన షాప్ బాగా పనిచేస్తుందా?
ఏంది మంది కాదు నాది, it's my own.
అద్దెకి సైకిళ్ళేనా ఇంకేమైనా ఇస్తావా?
ఏంది నువ్వు మాట్లాడేది డబుల్ మీనింగా?
ఏ కాదు, సైకిల్ కిరాయి గంట గంట అంటున్నాడు.
నిన్న నంగా సైకిల్ పట్టుకెళ్ళి ఇప్పుడే పట్టుకొచ్చేది.
నీకెందుకంటే ఎప్పుడు ఇస్తే నీ సైకిల్ మీద తీసుకోండి, మీ అద్దె మీద తీసుకోండి, గంటకంతా చెప్పండి.
ఓ పొడుచుకొచ్చింది.
ఏంటి?
ఆ గంటకు రెండు రూపాయలు, పదహారు గంటలైంది, మొత్తం ముప్పై రెండు రూపాయలు కట్టెళ్ళు.
ఇప్పుడు సైకిల్ తీసుకో, రేపు అద్దె తీసుకో.
అరే అద్దె సైకిల్ రెండు కలిపిస్తేనే తీసుకుంటాడా?
ఏంటయ్యా కోదండం, పొద్దున్నే అరవేంటి, డబ్బులు ఇచ్చేసిగా.
మంచి మాట చెప్పారు గురుగారు. ఓ గోల్డ్ ఫ్లేక్ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వండి.
దీనికేం తక్కువ లేదు.
ఇదిగో.
ఎంత అండి?
ముప్పై.
ఓ పని చేయరా లింగమూర్తి నువ్వు.
ఏంటది?
నీకు నేను ముప్పై రెండు రూపాయలు ఇవ్వాలి కదా.
అవును.
ఈ ముప్పై రూపాయలు కూడా ఇచ్చే.
అదేంది?
ముప్పై ముప్పై రెండు కలిపి అరవై రెండు తర్వాత ఇస్తాను.
ఈ లిటిగేషన్ ఏంది?
పలానోడు అక్కడ ఇరవై ఏళ్ళు, ఇక్కడ పది ఏళ్ళు, ఇక్కడ ముప్పై ఏళ్ళు, ఇక్కడ నలభై ఏళ్ళు అనే బదులు ఒకే దగ్గర నాలుగు వందలు అనుకో, రాయల్టీ ఉంటుంది. ఆమె కరెక్ట్ బ్రదర్.
నీలాంటి ఒక్కడుంటే చాలు వీధికి వస్తాను బ్రదర్.
నువ్వేమైనా పెదరాయివా? పంచాయతీలు చూస్తున్నావు, చంపేస్తాను. ఇక కొలను.
మార్చుకోవాల్సింది నీ రూట్.
విశాల్, స్కూల్ టైం అయింది, వెళ్దామా?
Yes teacher, I am ready.
రే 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 నీకోసం అద్దె సైకిల్ మెయింటైన్ చేస్తుంటే అడ్డమైన స్కూటీ మీద వెళ్తానంటే?
కోదండ మాటలు తినగారని.
ఈ డొక్కు సైకిల్ మీద నువ్వే తిరుగు.
అర్థమైందిరా, మీ నాన్నని ప్రేమలోకి దించడానికి నిన్ను స్కూటీ మీద దించుతుందన్నమాట.
ఏంటి వాగుతున్నావు?
ఏం లేదమ్మా, నువ్వు చాలా మంచిదానివి. స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పడమే కాకుండా స్కూల్ దాకా దిగబెడతావు కూడా అని ఆనందపడుతున్నాను అంతే. వెళ్ళరా అమ్మా. శివశంకర్జీ వెళ్దామా?
అయ్యో పాప, మేకపిల్ల ముళ్ళకంచెలు ఎరుకున్నట్టుంది. దీని అక్కడ ఆరే.
అలాగే.
అమ్మా గంగారాం తల్లి,
నా కోరికలన్నీ నెరవేర్చు తల్లి.
మాతా గంగారాం తల్లి ఆయన మహా.
అబ్బా అబ్బా, ముళ్ళు ఇరిగింది స్వామి.
ఏమైంది? ముళ్ళు విరిగితే నువ్వు అరుస్తావే?
ఇరిగింది నా కాల్లో స్వామి, నీ కాల్లో కాదుగా.
ఓం గంగారమ్మ తల్లి, నన్ను కాపాడు తల్లి, కరుణించు తల్లి, నీ భక్తుని తల్లి, నేను అనాథం తల్లి, తల్లి.
దండాలమ్మ తల్లి.
ఓం గంగానమ్మ తల్లి, నువ్వే మాకు దిక్కు తల్లి, మా కోరికలు నెరవేర్చు తల్లి, నువ్వే మమ్మల్ని కాపాడాలి.
ఇదేంటి స్వామీజీ, మీరు ఇచ్చిన కండువా మైలురాయి మీద ఆరేస్తే ఈ పిచ్చి జనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగరత్తులకి ఇచ్చేస్తున్నారు? మీ కండవాకి అంత మహత్యం ఉందా?
చాలా సత్యంగా తల్లి అండి.
ఈ తల్లికి మొక్కుంటే ఒకటి కోటి రూపాయలు లాటరీ తగిలిందంట.
అవ్వా,
నేను అమ్మోరును.
అమ్మోరు ఆడేసింది. అమ్మా నీకేం కావాలో చెప్పు తల్లే. అలాగా తల్లే,
గుడి కట్టించండి.
కట్టిస్తాను తల్లే.
నాకు పూజలు చేయండి.
చేస్తాను తల్లే.
నాకు బలి ఇవ్వండి.
ఇంకా నయం, వాతలు పెట్టండి, చెవులు కొరకండి అంటలేదు.
కోదండం వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఈ మైలురాయికి గుడి కట్టి హుండీ పెట్టి దోపిడీ మొదలెట్టేలా ఉన్నారు.
స్వామీజీ,
రేయ్, నీళ్ళు ఇలాగే.
ఇదిగో అమ్మవారు మేకపోతులు బలి మన తల ఊపిందే. ఒరేయ్ ఆ కత్తి లేకవరా. అమ్మా గంగారమ్మ తల్లి.
ఏ బాబు బాబు ఆగవయ్యా, ఏం నువ్వు చేస్తున్న పని?
తల్లి బలి అడిగింది చెప్తున్నా.
తల్లి నిన్ను బలి అడిగిందా?
ఆ మాత్రం తెల్లదేటండి, మేకపోతే తల అడిగింది కదా.
తలాడించిందా? కోదండం, ఆ నీళ్ళ బాటిల్ లేవు.
ఇగో తీసుకోండి.
ఇలా రా.
అదిగో అదిగో ఈడు కూడా తల ఆడుతున్నాడు. అమ్మోరిని అడిగింది, ఈడు కూడా వేసేయండి.
అయ్యి బాబాయ్ నన్ను బలి ఇవ్వటమేంటి? నేను ఆ తల్లి భక్తుండే.
తల్లే? ఏమయ్యా, ఆ మేకపోతుకి నోరుంటే అది కూడా అలాగే చెప్పేది. ఎవరయ్యా నీకు ఇది అమ్మవారి విగ్రహం చెప్పింది?
కాదా?
రే మా శివశంకర స్వామి కండవారా ఇది?
మైల్రా.
చూడండి, వంద కిలోమీటర్లు వెళితే మైసూరు వస్తుంది. ఇంకో వందేళ్లు గడిచినా మీ జ్ఞానోదయం రాదు. మిమ్మల్ని ఆ బుద్ధుడే కాపాడాలి.
పూజలు చేసినంత వరకు చాలు కానీ ఇంటికెళ్ళి కళ్ళు దగ్గర పడుకుని హాయిగా వెళ్ళండి.
అయ్యి బాబాయ్
తీసుకోండి స్వామి, రండి.
పదండి పదండి వెళదాం, అందరూ బస్ ఎక్కండి.
విశాల్ ఆగు, ఏమిటి నువ్వు డ్రైవింగ్ నేర్చుకుంటున్నావు?
టీచర్ నేర్చుకోమంది డాడీ.
పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా నేర్పుతాను. మీరు కూడా నేర్చుకుంటారా?
కోదండం, బాబుని జాగ్రత్తగా చూసుకోమంటే అడ్రస్ లేని వాళ్ళకి అప్పచెప్తావా?
హలో సార్, మీ అడ్రసే మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా? వస్తారా? ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
బాబుని ఇంటికి తీసుకెళ్ళు, నువ్వు దిగు.
నువ్వు రారా.
వద్దు, నేనే తీసుకెళ్తాను.
ఆగు, నీతో మాట్లాడాలి. ప్రియా, అన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఇలా బ్రతుకుతున్నాను. పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకుని బ్రతుకుతున్నావు. నీకు ఇష్టం ఉంటే ఈ మతంలో చేరు, లేదా పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో. అంతేకాని మాటి మాటికి నన్ను ఇలా వేధించకు.
నిన్నెలా లైన్లో పెట్టాలో నాకు తెలుసు స్వామీజీ.
మీరా?
అలాగే ఓ స్ట్రాంగ్ టీ.
పుష్ప
ఏంటి గోపి?
వెనక్కి కొంచెం కాలింది కుట్టవా?
వెనక్కి కాలడం ఏంటి గోపి?
చూసుకోకుండా నిప్పుల మీద కూర్చున్నాడు పుష్ప.
సరే ప్యాంట్ విప్పు కుడతాను.
విప్పకుండా కుట్టు పుష్ప.
ఇప్పితే నీ బాబు గారు సమ్మేనా పోద్దా?
బండారం బయట పడుతుందిరా.
బండారం అంటే
లోపల కవచం వేసుకోలేదురా.
కవచం అంటే చీ, అటు తిరుగు గోపి, కుడతాను.
అంటారు వేరు. అంతే. ఏ పుష్ప చూసి చూసి సూది గుచ్చుకుంటుంది. అంతే, లెఫ్ట్ చక్కలు పెడుతుంది.
అబ్బా అయిపోయింది గోపి.
ఏం చేస్తున్నావే?
వర్క్ చేస్తున్నానండి.
ఏం వర్క్?
ప్యాంటు వెనక కాలిందంటే కుట్టి పెడుతున్నా.
ప్యాంట్ ఇప్పివచ్చు కదా, కుట్టి పెడుతుంది.
అయ్యో కవచం లేదటండి.
కవచమా? అదేంది?
అదే అండర్వేర్.
ఓ అంటే ఈ మ్యాటర్స్ కూడా డిస్కస్ చేస్తున్నావా? ఎవరికి ఏముందో ఏం లేదో అని. నువ్వు లోపలికి పో, ఓ లోపలికి. నువ్వేం చేస్తున్నావురా?
పేపర్ చదువుతున్నా.
పేపర్ చదువుతున్నావా? ఈ అబ్బా పెట్టాదు నేరుగా నా కొంపక రావడం కొంపక రావడం. అబ్బా.
ఇదేం క్యారేజో తెలుసా?
Steel carriage.
కాదు, నా మ్యారేజ్ క్యారేజ్.
అంటే?
చూడు, నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయ వల్ల మా ప్రేమ పండుతుంది, నీ జేబు నిండుతుంది.
రివర్స్ అయితే మా బాసుకు మండుతుంది.
కోదండం, ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను, తొందరగా వండిపెట్టు.
అమ్మ వచ్చాడు. ఏంటి పాలకూర, తోటకూర, మెంతి కూర, దురదగుండా కూర తీసుకురాపోయారా వండి పెట్టామండి. స్వామీజీ స్వామీజీ, ఈ పూటకు నాన్ వెజిటేరియన్ తినండి స్వామీజీ.
నాన్ వెజిటేరియనా? ఎవరు తెచ్చారు?
నేనే.
నిన్ను ఈ గడప తొక్కదన్నానా?
గడపెవరు తొక్కొచ్చారు? నేను దూకొచ్చాను.
చాలా మంచి పని చేశావు. అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏమిటి?
డ్రస్సులు మాట అలా ఉంచు స్వామీజీ, ఇందులో చికెను, మటను.